హలో అండి, VarigheduVariVantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు gummadikaya pulusu ఎలా చేసుకోవాలి, ఎంత ఈజీగా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. gummadikaya అనేసరికి మనం దాన్ని కొంచెం అవాయిడ్ చేస్తాం కదండి. అమ్మో కొంచెం పెద్ద ప్రాసెస్ ఏమో, అమ్మమ్మ అయితే బాగా వండుతుంది కదా, అమ్మ కూడా చాలా బాగా వండుతుంది ఇలా అని అనుకుంటాం. కానీ మనం వండడానికి ట్రై చేయం. కానీ నేను చెప్పిన విధంగా ఇలా వండుకోండి, చాలా బాగా నచ్చుతుందండి. చిన్నపిల్లలు కూడా హాయిగా తింటారు. అంటే gummadikaya ఎలా చేసినా టేస్ట్ ఉంటుందండి. కానీ ఏంటంటే మనకి కూర పద్ధతిలో చేసుకుని తినడం అలవాటు అయిపోయింది. చాలామంది అయితే స్వీట్ కానీ వేరే వేరే పద్ధతిలో చేస్తారు. ఈసారి నెక్స్ట్ నేను చేసి చూపిస్తాను. ఇలా నేను ఒక సైజు పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి, సరిపోయేంత ఆయిల్ వేసుకుని చక్కగా ఉల్లిపాయ ముక్కలు మగ్గబెట్టేసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసాను. తర్వాత ఈ gummadikaya ముక్కలన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుని, అంటే గింజలు అవి తీసేసేయాలండి. తర్వాత ఈ ఆయిల్లో వేసేసి కొంచెం ఒక నిమిషం మగ్గనివ్వాలి. gummadikaya ఆకారం చూడడానికి అలా అనిపిస్తుంది కానీ వేడి తగలగానే మెత్తగా అయిపోద్దండి. అలాగే సరిపోయేంత కారం, కొంచెం పసుపు, ఉప్పు మనం ముందే వేసేసుకున్నాం కాబట్టి. తర్వాత మనకి తీపికి సరిపోయేంత, అంటే తీపి అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం కదా తీపి విషయంలో, కొంతమందికి నచ్చితే వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మేమైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటామండి gummadikaya కూరలో బెల్లం. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసేసి దాంట్లో వేసేసేయాలి. ఇది ముందు చింతపండు రసం పోస్తున్నా ఉడుకుతుందా అలా అని డౌట్ వస్తుందేమో, ఏం లేదండి అసలు. అలా మనం ఆయిల్లో మగ్గబెట్టేసినా gummadikaya ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. అంత సాఫ్ట్గా అయిపోతాయి అసలు. అది చూడ్డానికి ఆకారం అలా ఉంటుంది. ఈ కూర అంతా అయిపోయిన తర్వాత దానికి స్పెషల్ టేస్ట్ రావాలంటే పోపండి. వెల్లుల్లి కంపల్సరీ వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ పోపేసేసుకుని దాంట్లోకి తిరుగుమాత పెట్టేసుకుందాం అనమాట. ఇదిగో చూసారా ఉడికిపోయినాయా మెత్తగా? అంతే అండి, మనకి gummadikaya pulusu రెడీ. మనం ఏమనుకుంటాం, gummadikaya అనేసరికి అమ్మో పెద్ద ప్రాసెస్ అది ఇది అనుకుంటాం. లేదు, అన్ని కూరల్లాగానే ఇది కూడా చాలా ఈజీ. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.